ఛలో మానుకోట కరపత్రాలను రాష్ట్ర కో కన్వీనర్ వెంకన్న నాయక్ ఆవిష్కరించారు. మానుకోట జిల్లా కేంద్రంలోని న్యూ కూరగాయల మార్కెట్లో సేవాలాల్ సేనా జిల్లా కన్వీనర్ నందులాల్ అధ్యక్షతన ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆగస్టు పద్దెనిమిదిన జరిగే సేవాలాల్ సేనా జిల్లా సదస్సుకు ముఖ్య అతిథిగా వ్యవస్థాపక అధ్యక్షులు సంజీవ్ నాయక్ వస్తున్నారని, అనుబంధ సంఘాల నాయకులు, గిరిజన మేధావులు, ఉద్యోగులు, విద్యార్థులు భారీ సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు రాంబాయి, సురేష్, బాలు తదితరులు పాల్గొన్నారు.
సేవాలాల్ సేన జిల్లా సదస్సు మానుకోట పద్దెనిమిదో తారీఖు ఆగస్టు పద్దెనిమిది రోజున జిల్లా సదస్సు కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమానికి సేవాలాల్ సేన వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవ గౌరవనీయులు ముఖ్య సంజీవ్ నాయక్ గారు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. కాబట్టి ఈ జిల్లాలో ఉన్నటువంటి జిల్లా నాయకులతో పాటుగా మహిళా సేన, రైతు సేన, యువసేన, విద్యార్థి సేన, కార్మిక సేన నాయకులు, అనుబంధ సంఘాల నాయకులు మరియు పద్దెనిమిది మండలాల అధ్యక్షులు, కార్యదర్శులు అందరూ కూడా భారీ సంఖ్యలో తరలివచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతున్నాము. కార్యక్రమము పేరాల లక్ష్మీ కట్టయ్య ఫంక్షన్ హాల్ నందు ఉదయం పది గంటలకు ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా విజయవంతంగా పాల్గొని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తాము.
జై జై సేవాలాల్.
సేవలాల్. ఆగస్టు పద్దెనిమిది తారీఖు జరగబోయే సేవాలాల్ సేన మానుకోట జిల్లా సదస్సు జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము. మన జిల్లా లెవెల్లో, మండల్ లెవెల్లో ఎక్కడైనా సరే యువతి యువకులు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము.
ఈ నెల పద్దెనిమిదో తారీఖు ఆదివారం నాడు జరిగే జిల్లా సదస్సు, సేవాలాల్ సేన జిల్లా సదస్సుకు ముఖ్య అతిథిగా హాజరవుతున్న ముఖ్య సంజీవ్ నాయక్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. కాబట్టి మన జిల్లా కమిటీ కానీ మండల కమిటీలు కానీ అందరూ అధిక సంఖ్యలో జనాలు తరలించి సభను విజయవంతం చేయాలని కోరుతున్నాను.